నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
వ్యాప్తంగా నేత్రదాన పక్షోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా మన ప్రొద్దుటూరు ప్రాంతంలో మూడు రకాలుగా అవేర్నెస్ క్రియేట్ చేయాలని చేస్తున్నాము. ఒకటి, ఫస్ట్ స్కూల్ చిల్డ్రన్కి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో జిన్నా రోడ్లోని మున్సిపల్ ఉర్దూ హై స్కూల్లో సుమారు 700 మంది పిల్లలతోటి, అక్కడ స్టాఫ్ తోటి, నాన్ టీచింగ్ స్టాఫ్ తోటి అవేర్నెస్ కార్యక్రమాన్ని చాలా అక్కడ భారీ ఎత్తున చేయడం జరిగింది. నిన్ననే మన ప్రొద్దుటూరు పట్టణంలో 5 అర్బన్ హెల్త్ సెంటర్ స్టాఫ్ తోటి, ASHAs, ANMs and other staffs తోటి రాజీవ్ సర్కిల్ నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు ర్యాలీగా నేత్రదానం సంబంధించిన స్లోగన్స్ తోటి అక్కడికి వచ్చి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్లో నేత్రదానం గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. థర్డ్ పార్ట్గా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అంటే మన ప్రొద్దుటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఇక్కడ మన సూపరింటెండెంట్ డాక్టర్ ఆనందబాబు సార్ గారి అధ్యక్షతన ఆప్తాల్మాలజీ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉంది కాబట్టి ఆప్తాల్మాలజీ డిపార్ట్మెంట్ హెడ్ అయిన మా శాంతి మేడం గారు మరియు హిమబిందు మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈరోజు ఇక్కడ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేత్రదానం అంటే ఏంటి, అది ఎందుకు చేయాలి, ఎవరికి చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాలు నిన్న మొన్న నేను చాలా బాగా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. వాటి గురించి ఈరోజు ఇక్కడ మా మేడం గారు ఆప్తాల్మాలజిస్టులు ఇద్దరు ఉన్నారు కాబట్టి, అలాగే మా సూపరింటెండెంట్ గారు ఆయనకు అన్నీ తెలిసిన వారు కాబట్టి వారు పూర్తిగా క్షుణ్ణంగా ఇక్కడ అందరికీ కూడా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికంటే ముందు నేను బ్రీఫ్గా కొంచెం ఈ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఐ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో సుమారు 12 లక్షల మంది అంధత్వంతో బాధపడుతూ ఉన్నారు. వారికి తోడు ప్రతి సంవత్సరము 50,000 మంది పెరుగుతూ ఉన్నారు. దానికను ప్రభుత్వం చాలా కృషి చేస్తూనే ఉంది. ప్రతి సంవత్సరము 50,000 కార్నియాలు సేకరించాలని చెప్పి లక్ష్యం పెట్టుకునేటప్పటికీ కేవలం 10 నుంచి 15, 20 వేల లోపల మాత్రమే సేకరిస్తూ ఉన్నాం. కారణం సరైన అవేర్నెస్ లేకపోవడం అనేది అనుకుంటూ ఉన్నాం ఇక్కడ. అందుకనే భారీ ఎత్తున ఈ సంవత్సరం చాలా భారీ ఎత్తున ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది చేసి ఈ సంవత్సరము 50,000 టార్గెట్ ఉంటే 1 lakh కార్నియాలు సేకరించాలనే ఉద్దేశంతో చాలా గొప్పగా అన్ని ప్రాంతాల్లో చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈ కార్నియా అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్నియల్ బ్లైండ్నెస్ తోటి పూర్తి అంధులుగా ఉంటారు. ఆ పూర్తి అంధత్వం కార్నియల్ బ్లైండ్నెస్ ఎలా వస్తుంది అనేది కొంచెం బ్రీఫ్గా నేను చెప్తాను. హెరిడిటీ వంశపారంపర్యంగా వస్తుంది. అలాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు వస్తుంది, పోషకాహారమైన విలువ తీసుకోకపోయినప్పుడు వస్తుంది, ఏదైనా ఆఫ్టర్ సర్జరీ వచ్చే ఇన్ఫెక్షన్స్ ద్వారా కార్నియా అంతా కూడా బాగా కార్నియా హేజ్ అయిపోయి ఇది డ్యామేజ్ అయిపోవడం వల్ల కూడా అలా వస్తుంది. అందువలన అలాంటి వారు చాలామంది 2 లక్షల మంది ఉన్నారు కాబట్టి వారందరి కోసము మనం నేత్రదానం చేయాలి. ఒకరు నేత్రదానం చేస్తే ఇద్దరికి చూపు వస్తుంది. అంటే ఒకరు తన మరణానంతరము 6 గంటల లోపల తన 2 నేత్రాలలోని కార్నియా భాగాన్ని పొరను మాత్రమే డొనేట్ చేస్తారు. ఆ ఒక మనిషికి ద్వారా చేసిన 2 కార్నియాలని అవతల పూర్తి అంధత్వంతో బాధపడే ఇద్దరికి అమరుస్తారనమాట. అంటే మనం ఒక్కరు దానం చేసి ఇద్దరికి చూపు వస్తుంది, పూర్తి అంధత్వంతో ఉండేవాళ్ళు వాళ్ళ కోసం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇది ఇంకా విరివిగా చేయాలి. చేయాలంటే స్టాఫ్ చాలా తక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఏదో మనం ఈ 15 రోజులు ఈ అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత మర్చిపోతాము. మర్చిపోయిన తర్వాత ఈ కార్నియల్ సేకరణ పెద్దగా జరగట్లేదు. అందువల్ల ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చాలామంది స్టాఫ్ని ఎక్కువ అపాయింట్ చేయాలి. ఇప్పుడు మేము చూసినట్లయితే గతంలో 300 చిల్లర మంది ఆప్థాల్మిక్ ఆఫీసర్స్ ఉండేవాళ్ళము. ఈరోజు 169 మెంబర్స్ మాత్రమే ఉన్నాము. ఈ 169 మెంబర్స్తో రాష్ట్ర వ్యాప్తంగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఎవ్రీడే ఎప్పుడు అవేర్నెస్ చేస్తూ పోయినట్లయితేనే ఏదైనా సాధ్యమవుతుంది. అందువల్ల ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఖాళీగా ఉన్న సుమారు 100 పోస్టులను కూడా ఫిల్అప్ చేసి ఇంకా మండలానికి ఒక ఆప్థాల్మిక్ ఆఫీసర్ పోస్ట్ క్రియేట్ చేసినట్లయితే మండలాల్లో ఉన్న రూరల్ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తే 1,00,000 కార్నియాలు ఈజీగా సేకరించవచ్చు. ఈ 12 లక్షల మంది బ్లైండ్నెస్ ఉండే వాళ్ళందరినీ కూడా with in short period of 5 yearsలో కూడా కంప్లీట్ చేయొచ్చు అనేది నా సొంత అభిప్రాయంగా నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సందర్భంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు సార్ గారు కానీ మన సిఎఫ్డబ్ల్యూ హరికిరణ్ సార్ గారు కూడా మీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చాలా చక్కగా జరుగుతున్నాయి సార్. మీరు దయచేసి మా రిక్వెస్ట్ మీరు గమనించి మొత్తం మండలానికి ఒక ఆప్థాల్మిక్ ఆఫీసర్ లేదా రెండు మూడు మండలాలకి ఒక ఆప్థాల్మిక్ ఆఫీసర్ పోస్ట్ ఇచ్చినట్లయితే ఇంకా విరివిగా ఎప్పుడు నిరంతరము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఎక్కువ మందికి ఈ నేత్రదానం గురించి చెప్పి చేయించే అవకాశం ఉంటుంది. అలాగే మీకు తెలుసు, మన లాస్ట్ 5 ఇయర్స్ జరిగినా కానీ ఇంతకుముందు జరిగిన ప్రోగ్రామ్ చూసినట్లయితే ఆప్థాల్మిక్ కేసెస్ ఎక్కువ వస్తుంటాయి. ఓపీలలో కానివ్వండి, సర్జరీస్ అన్నీ వస్తుంటాయి. దానికి తగినంత స్టాఫ్ లేదు. ఉదాహరణకు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో చూసుకున్నట్లయితే ఇద్దరు సర్జన్స్ ఉన్నారు కానీ ఒక ఆప్థాల్మిక్ ఆఫీసర్ లేడు, ఒక ఆప్థోమెట్రిస్ట్ లేడు. సో వీళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో కూడా ఒకసారి దయచేసి గమనించాలని కోరుతున్నా. ఈ విషయం గురించి మా సూపరింటెండెంట్ గారు కానీ మా డిపార్ట్మెంట్ హెడ్స్ కూడా మీకు ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. కానీ మీరు నుంచి కొంచెం ఎవరినైనా అపాయింట్ చేయడమో లేదా డిప్యూటేషన్ మీద ఎవరినైనా ఇక్కడ వేస్తే మా సర్జన్స్ కూడా ఈజీగా ఉంటుంది. వాళ్ళే అక్కడే ఓపీ చూసుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చి రిఫ్రాక్షన్ చేసుకుంటూ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలంటే వారికి కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇంకొంతమందిని కొంతమంది రిక్రూట్ చేయడం ద్వారా కానీ లేదా డిప్యూటేషన్ పద్ధతిలో వీళ్ళకి సపోర్టివ్గా ఇచ్చినట్లయితే వీళ్ళకి ఆప్థాల్మిక్ సర్వీసెస్ బాగా అందడంతో పాటు ఇంకా ఇలాంటి అవేర్నెస్ క్యాంప్స్ ఎక్కువ క్రియేట్ చేసి ఇంకా చాలా మందికి డొనేట్ చేసే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి
8 నుంచి సెప్టెంబర్ 8 వరకు నేత్రదాన పక్షోత్సవాలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఎందుకు నిర్వహిస్తుంది అంటే భారతదేశంలో మనకు అవసరమైనటువంటి నేత్రదానం మీద అవగాహన కల్పించడానికి ఈ 15 రోజులు భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలా, వాళ్ళలో అవగాహన పెంచాలనే ఉద్దేశంలో, అవేర్నెస్ పెంచాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం నిర్ణయించబడింది. ఈ తేదీల్లో సంవత్సరంలో ఒక 15 రోజులు ఈ నేత్రదానం గురించి, ఆవశ్యకత గురించి, ముఖ్య ప్రాముఖ్యత గురించి భారత ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా అనే దానికోసం అది నిర్ణయించారు. ఆ నిర్ణయంలో భాగంగా మనందరం కూడా వైద్య శాఖలో పనిచేస్తున్నాం కాబట్టి మనం కూడా దాని మీద ఒక అవగాహన ఉండాలనే ఉద్దేశం అవసరంతో మన దువ్వూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. ఈరోజు ముఖ్యంగా నేత్రదానం అంటే ఏమంటే, మొదట మన కన్నుగుడ్డులో కార్నియా అని ఉంటది, నల్ల గుడ్డు కార్నియా ఉంటది అనమాట. ఆ కార్నియా మనం చూసే చూపు ఆ కార్నియా ద్వారా రెటీనాకు పోవాలంటే ఆ కార్నియా బాగుంటే కనుక రెటీనాకు వెళ్ళి మనం మనుషులు చూడగలుగుతాం, మన చూపు బాగుంటది. ఈ సంవత్సరం థీమ్ కూడా ఏమంటే we are seen clearly అనేది కాన్సెప్ట్ అన్నమాట. మనం స్పష్టంగా చూడగలుగుతున్నాము అనేది థీమ్ ఈ సంవత్సరం 2024. సో మనం ఈ కార్నియా అనేది మనం బాగా ఆరోగ్యంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది అంటే చూపు బాగున్నట్లు అనమాట. మనకు అదేదైనా కొన్ని 5-6 సమస్యలతో ఆ కార్నియా నల్లగుడ్డ అనేది ఏదైనా ఇంజురీ అంటే ఏదైనా గాయము, ఏదైనా మనకు ఫిజికల్ గా ఏదైనా గట్టిగా దెబ్బ తగలడం కానీ, ఒక ఇనుప తగలడం కానీ, మనం ఏదైనా ఒక ఇంజురీస్ ఏదైనా ఫిజికల్ గా జరిగినప్పుడు ఆ నల్లగుడ్డ అనేది డ్యామేజ్ ఏర్పడుతుంది. ఆ డ్యామేజ్ ఏర్పడిన తర్వాత అదొక రీజన్. తర్వాత రెండోది వచ్చేసి వ్యాధులు, బ్యాక్టీరియా, వైరస్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ జబ్బులు ఉన్నప్పుడు ఆ నల్లగుడ్డ అనేది దెబ్బతింటది. అదే విధంగా వంశపారంపర్యంలో కూడా అది పుట్టుకతోనే కెరటోకోనస్ అనేది వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఉబ్బెత్తుగా ఉంటుంది కార్నియా అనేది, ఆ విధంగా కూడా బ్లైండ్నెస్ వస్తుంది. అదే విధంగా విటమిన్స్ లోపంలో కూడా మనము విటమిన్ ఏ అనేది లోపం ఉన్న ఎక్కువ లోపం ఉన్నప్పుడు కూడా బ్లైండ్నెస్ వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. ఆ విధంగా 6 కారణాలతో మనకు ఈరోజు ఆ తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత కూడా పేషెంట్లకు ముఖ్యంగా ఆపరేషన్ అయిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ అని ఆపరేషన్ తర్వాత కూడా బ్లైండ్నెస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా ఈ నల్లగుడ్డు కార్నియా డ్యామేజ్ అవడం వల్ల పూర్తిగా అంధత్వం ఏర్పడుతుంది, బ్లైండ్నెస్ అనేది ఏర్పాటవుతుంది. ఈ బ్లైండ్నెస్ కు మనం ఏం చేయాలంటే, దీనికి మనము ఈ నేత్రదానం ఎందుకు అవసరము అంటే, ఈ బ్లైండ్నెస్ వచ్చిన పేషెంట్ వచ్చిన వాళ్ళు పూర్తిగా అంధులైతారు. ఆ అంధులైతే వాళ్ళ చూపును ఇవ్వాలంటే మనం చనిపోయిన వ్యక్తికి ఒక 6 గంటల లోపల ఆ నల్లగుడ్డును సేకరించి ఆ ఆపరేషన్ కెరటోప్లాస్టీ సర్జరీ ద్వారా, ఆ ఆపరేషన్ ద్వారా ఆ బాగా బాగా ఇప్పుడు అవసరమైన వ్యక్తికి ఎవరైతే చూపులు పోయిన ఉంటాడో వాళ్ళకు ఈ చనిపోయిన వ్యక్తి కార్నియా నుండి ఆపరేషన్ ద్వారా ఇప్పుడు ఒక డోనార్ 2 కళ్ళు కార్నియాలు డొనేట్ చేస్తే అక్కడ మనం ఇద్దరి బ్లైండ్నెస్ పీపుల్కు ఆపరేషన్ ద్వారా చూపునిస్తాం. అంటే ఒక మనిషి చనిపోతే 2 కళ్ళు వస్తాయి, 2 కార్నియాలు వస్తాయి. ఆ 2 కార్నియాలు కూడా చనిపోయిన ఇద్దరికి మనం వెలుగు ప్రసాదిస్తాం ఆ బ్లైండ్నెస్ వాళ్ళకు.
ఈ విధంగా మన ఒక ప్రాసెస్, ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ అంధులు ఎంతమంది ఉన్నారు, ఎంత అవసరం ఉందనేది వాళ్లకు ఈ విధంగా మనం ఇప్పుడు పాత రోజుల్లో ఏంటంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి నుంచి కళ్ళు 6 గంటల లోపల ఈ విషయం చెప్పడము, వాళ్ళు ఇవంతా కూడా జరగడం అనేది మన ట్రెడిషనల్ మన ఆచార వ్యవహారాలు ఏంటంటే వాళ్ళ బాడీ తగలకూడదు అనేదే ఉండదు. మనకు బాడీ శరీరం చనిపోయిన వాడిని మనం దూరం ఉంటాము, తగలము, అసలు మనకి ఏమి ఎలాంటి దగ్గరికి పోము, ఈ కన్ను చెప్పి అంత మనకు మనసు ఉండదు. అవన్నీ కూడా కొన్ని మన బలహీనతలు, మన లోపాలు, అవన్నీ చేయలేము అన్నమాట ఆ సమయంలో. కానీ చేస్తే ప్రయోజనం ఏమంటే 6 గంటల లోపల తల కొంచెం ఎత్తుగా పెట్టి ఐసు ముక్కలు కంటి మీద ఉంచి 6 గంటల లోపల నేను నెంబర్ ఇస్తాను ఒకటి, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే గనక వాళ్ళు వచ్చి ఆ కార్నియాన్ని కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఆ కన్ను వికారంగా కనపడదు, ఏమి లేదు, బాగుంటుంది, ఏం దానివల్ల ఇబ్బంది ఉండదు, ఆచారాలకు ఏం లోపం జరగదు, వాళ్ళు దహన కనుక ఏమైనా చేసుకోవచ్చు, భూమిలో కానీ దహనం కానీ ఏమైనా చేసుకోవచ్చు. అయితే ఆ కార్నియాన్ని చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఎంతమంది ఇప్పుడు చూపు లేని వాడు కూడా వాటికి అమరులై వాడు ఇప్పుడు వాడు చూపు ఉండదు, వీడి వల్ల వీడు చేసే దాని వల్ల ఆ కార్యక్రమం వల్ల చనిపోయిన వ్యక్తి ఎటు చనిపోతారు, ఎటు అయిపోతుంది. కానీ ఈ చేసే వల్ల ఇద్దరు బతికున్న వాళ్లకు చూపు ప్రసాదం అవుతుంది. ముఖ్యంగా భారతదేశంలో 2,70,000 మంది డోనర్స్ కావాల్సంటే కావాలి మనం చేస్తే వాళ్ళు దాదాపు 5,60,000 కార్యాలు కావాలంటే 1 లక్ష మాత్రమే ఆపరేషన్ జరుగుతుంది. అంటే 4 టైమ్స్, అంటే ప్రతి 5 నిమిషాలకు 5 సెకండ్లకు ఒక వ్యక్తి బ్లైండ్ అవుతున్నాడు. ఇది సైకిల్ మళ్ళీ తిరుగుతుంది, మనం ఇది జరుగుతున్నప్పుడు మళ్ళీ పెరుగుతుంది సంఖ్య. ఈ విధంగా మనం ఈ ఆచార వ్యవహారాల్లో చనిపోయిన వ్యక్తి నుంచి ఈ కార్నియాలు సేకరించడంలో వెనకబడి ఉన్నాము. ముఖ్యంగా ప్రపంచంలో శ్రీలంక అనే దేశం ఎక్కువ దీని మీద ఆసక్తి, అంటే 60 నుంచి 70% అక్కడ ఎలాంటి సెంటిమెంట్స్ లేకుండా హ్యాపీగా చనిపోయినాడంటే ఇచ్చేస్తారు. వాళ్ళ దేశంలో సరిపోయి ఎక్సెస్ అయ్యి మన ప్రపంచానికి కూడా ఒక్క ప్రపంచంలో ఒక్క శ్రీలంక నుంచే మనకు అన్ని దేశాలకు వస్తున్నాయి. భారతదేశంలో షార్టేజ్ అంటే మనకు 10 అవసరమైతే ఒకటే ఉంది. సో మనందరం దీని మీద ఒక మంచి ఆలోచనతో కనీసం మన స్నేహితులు, బంధువులు వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేసి, అయ్యా దీనివల్ల ఎలాంటి నష్టము లేదు, మనం ఇంకా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, కాబట్టి దీని మీద చెడు అభిప్రాయం అవసరం లేదు, దీనివల్ల ఎలాంటి ఆర్థిక ఏది దీనికి ఏం లింక్ లేదు, ఒక్క ట్రెడిషనల్ నమ్మకం అనేది ఒకటి తప్పితే వేరేటి ఏమీ లేవు. కాబట్టి ఈ నమ్మకాన్ని సదుద్దేశంతోనే ఈ ప్రోగ్రాన్ని, ఇది కార్నియా అనే దాన్ని మనము ప్రజల్లో అవగాహన కలిగించాలి. అంటే మనకు తెలిసిన వాళ్ళకు ముందు ముందు బాగా ఆత్మీయులు తెలిసిన వాళ్ళకు మనకు తెలియజేస్తే.